Bigg Boss హౌస్లో 7th week captaincy task అంటూ ఇప్పటికే జిలేబీ గులాబీ అనే గ్రామానికి అయితే ఏలియన్స్ తప్పిపోయి వచ్చినట్లు, ఇప్పుడు ఏలియన్స్ని ఇంప్రెస్ చేసిన వారే క్యాప్టెన్ అయినట్లు అంటూ ఒక టాస్క్ అయితే ఇచ్చడం జరిగింది. ఈ టాస్క్లో అయితే స్విమ్మింగ్ పూల్ అవతల కొన్ని కోడిగుడ్లు ఉంటాయి. అవి యువతల భాగానికి ఎవరైతే అవే లైన్స్ని మెల్లగా క్రాస్ చేసుకొని వచ్చి ఎవరైతే ఎక్కువగా పెడతారో వాళ్ళే క్యాప్టెన్సీ కంటెండర్ నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఒక గులాబీ టీంలో కొంతమంది, జిలేబీ టీంలో మరికొంతమంది, ఇలా రెండు టీమ్స్గా అయితే డివైడ్ అవ్వడం జరుగుతుంది. ఈ మొదటి రౌండ్లో అయితే పల్లవి ప్రశాంత్ టీం విజయవంతం సాధించడం జరుగుతుంది. ఇలా పల్లవి ప్రశాంత్ టీం అయితే మొదటిగా క్యాప్టెన్సీ టాస్క్లో విజయం సాధించిన తర్వాత ఏలియన్స్ని ఇంప్రెస్ చేయడానికి గ్రామస్తుల టాస్క్ అయితే మరొకటి పెట్టడం జరుగుతుంది. ఇలా వరుసగా అయితే మూడు టాస్క్లు అయితే బిగ్ బాస్ హౌస్లో జరగబోతున్నాయి. మొదటి టాస్క్లో అయితే పల్లవి ప్రశాంత్ టీం గెలవడం జరిగింది. మరి రెండో టాస్క్లో ఎవరు గెలుస్తారు, ఈక్వల్గా అవుతుందా లేదా అనేది చూడాల్సి ఉంది.